మారని కేసీఆర్ ఓడగొట్టారని ప్రజలపైనే నిందలంట. వారి గురించి తానేందో ఆలోచించాలనే వైఖరంట. ప్రజా తీర్పును తప్పుపట్టేలా వ్యాఖ్యలు, జనాలకే తన అవసరం ఉన్నదనే తీరులో కామెంట్ అంట. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు ఎన్నికల ప్రచారంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు చేసినట. ఓటమి కారణాలను గుర్తించని గులాబీ బాస్ ఆయన వైఖరిపై తీవ్రంగా విమర్శలంట. ఎట్లున్నదంటే వెనకటికి ఒక ఆమె ఏం చేసిందంట, నా కోడి కూస్తేనే తెల్లారుతుందని చెప్పి కోడిని తీసుకొని గట్టుకు తీసుకుపోయిందంట ఊరతలకి. మామూలుగా యథావిధిగా ఆమె కోడి కూస్తేనే తెల్లారుతుందని ఆమె కలలు కంటే ఆమె ఉన్నా లేకపోయినా ఆమె కోడి కూసినా కుయ్యకున్నా మామూలుగా తెల్లారి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయినారంట. అట్లున్నది ఈ వ్యవహారం. ఆయన చేసినటువంటి తప్పులు ఒప్పులు సరిదిద్దుకోకుండా ఫామ్ హౌస్లో వండుకొని ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి రాకుండా సలహాలు సూచనలు ఇవ్వకుండా లక్షల రూపాయలు ప్రతి నెల మనం కట్టినటువంటి ట్యాక్సుల్ని జీతం రూపంలో దొబ్బిపోకుండా మళ్ళీ తెలంగాణ ప్రజల మీద నన్ను గెలిపించలేరని ఇట్లా అలిగి నిత్యపెల్లి కొడుకులాగా కూర్చుంటే అసలు ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయండి మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని పట్టించుకున్నాడు ఈయన? విద్యార్థి నిరుద్యోగులు సర్వనాశనమై వాళ్ళ జీవితాలు ఆగమైపోతే కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈయన కుటుంబ సభ్యులు మాత్రం వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు, అంతస్తులు సంపాదించుకున్నారు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు, ప్రగతి భవన్లు కట్టుకున్నారు, హెలికాప్టర్లు కొనుక్కున్నారు, బస్సులు కొనుక్కున్నారు, సొంతంగా చార్టెడ్ ఫ్లైట్లు కొనుక్కున్నారు. తెలంగాణ బిడ్డల బతుకులు మారలేదు. అందుకే తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెడితే ముఖం చూపుకోలేక ఫామ్ హౌస్కు పరిమితమై మళ్ళీ తెలంగాణ ప్రజల్నే నిందించే విధంగా ఈరోజు ఈ దొరగారి వ్యవహారం ఉందంటే ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయండి. మళ్ళా కూడా ఇంకా కూడా తన మేకపోతే గాంభీర్యం తగ్గట్లేదు. నన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు, పిలిస్తే నేను ఎలా రావాలి, కత్తి ఒకటికిచ్చి యుద్ధం నన్ను చేయమంటే ఎలా? తెలంగాణ సమాజం ఇకనైనా తెలివిగా ఆలోచన చేయాలి. ప్రజలు ఏమనుకున్నారో ఏందో కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, కానీ దాని ఫలితం లోకం చూస్తున్నది అంటే ఏం చూస్తున్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం గడవకన ముందే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది, రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నది, ఐదు వందల గ్యా రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నది, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఇస్తున్నది. నీలేక ఫామ్ హౌస్లో వండుకోలేదు. ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు నీవు చేసినటువంటి విధ్వంసాన్ని ఒకటి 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 చక్కదిద్దుకుంటా, వివిధ అంశాల మీద లోతుగా విశ్లేషణ చేసుకుంటా, అనేక పర్యటనలు చేసుకుంటా ప్రజల్లో ఉన్నాడు. నీలాక ఫామ్ హౌస్లో వండుకోలేదు. మళ్ళీ ఎందుకు సాకులు నింకుతున్నావు బిడ్డగానక అల్లుడు అల్లుడి మీద మొత్తుకున్నట్లు? ఇకనైనా బుద్ధి మార్చుకో.
ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ఎంత ఎంతనో ప్రతిపక్షం కూడా అంతే. ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు ప్రజల్లో తిరుగుకుంటా వివిధ సమస్యల మీద ప్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, ప్రభుత్వాన్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ పని చేయాలి, సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి, అసెంబ్లీకి రావాలి, వివిధ అంశాల మీద మాట్లాడాలి. కానీ మాట్లాడకుండా నీవు ఫామ్ హౌస్లో వండుకొని ప్రజల మీద నిందలేస్తే ఎంతవరకు కరెక్టో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మనం చూస్తాం, నీ ముందర కొత్తగా ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యుండొచ్చు, నీవు జీర్ణించుకోలేకపోతున్నావు. కానీ నీ గురువు గారు చంద్రబాబు నాయుడు ఎవరైతున్నారో ఆయన సుదీర్ఘంగా ముఖ్యమంత్రి ఉండి కూడా ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తే కూడా తన కొడుకు ఏజీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తే కూడా ఆయన కూడా అసెంబ్లీకి వెళ్ళి సలహాలు ఇచ్చిండు, సూచనలు ఇచ్చిండు, ప్రజల సమస్యల మీద కొట్లాడిండు కేసీఆర్ గారు. నీలాగా ఫామ్ హౌస్లో అయితే పండుకోలేదు. ఆలోచన చేయి ఖచ్చితంగా. తెలంగాణ ప్రజలు ఇప్పటికే చీకొట్టిండ్రు, కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. ఈ రకంగా నీ అహంకారము మీ బల్పు దక్కపోతే రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికలలో, పార్లమెంటు ఎన్నికల్లో ఏ రకంగా అయితే మీకు గుండ గుండు సున్నా ఇచ్చిండ్రో పంచాయతీ ఎన్నికల్లో కూడా మీకు అదే గతి పడుతుందని మరొక్కసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా. ఇకనైనా మీ బుద్ధి మార్చుకో, మారాల్సింది బుద్ధి. కత్తివానికి ఇచ్చి బొచ్చవాడు అంటే అన్ని లంగమాటలు మాట్లాడుకుంటుంటారు.